ఇచ్చిన తర్వాత మా ఫాదర్కి షుగర్ ఉంది సార్, 200 చిల్లర షుగర్ ఉంది. షుగర్కి పనిచేస్తుందంటే మా ఫాదర్ చెప్పేసిన, నాన్న ఇది ఏదో కంపెనీ, నేను యూట్యూబ్లో చూసాను. అంటే ఇంటికి వెళ్ళి దీని గురించి యూట్యూబ్లో చూడండి అంటే ఇంటికి వెళ్ళి వెంటనే యూట్యూబ్లో చూస్తే దీని గురించి కొంచెం చెప్పారు. అంటే ఈ విధంగా ఉంటుంది సార్, ఏ విధంగా అయితే బీపీ షుగరు ఇవైతే ఇట్లా ఉంటాయో తగ్గుతాయని. మా ఫాదర్కి షుగర్ 200 ప్లస్ ఉంటే నేను ఇచ్చాను, నాన్న ఇది బాగుంటుందంటే ఇచ్చారు. అది ట్యాబ్లెట్స్ ఎందుకు వాడడం వల్ల కిడ్నీలు చెడిపోతాయి కదా అని ఇచ్చేస్తే 30 ml వాడాలి అని చెప్పిన. చెప్పేసి ఇంట్లో పెట్టేసి నేను 1 మంత్ అవుతుంది. 1 మంత్ అయిన తర్వాత సార్ వాళ్ళు మళ్ళీ నన్ను అడిగారు, సార్ గిలాబ్ హిల్స్ తీసుకున్నారు కదా ఎట్లా ఉంది అని. నేను మా ఫాదర్కి ఇచ్చి నేను మర్చిపోయినా, మా నాన్నకి ఇచ్చి అడిగిన, సార్ అది తాగుతున్నావు నాన్న ఇది గిలాస్ అంటే రోజు తాగుతున్నారా చెప్పిన 30 ml తాగాలి. మా నాన్న ఏం చేసినాడు, ఇది వాడితే ట్యాబ్లెట్స్ మానేయలేమో, అంటే ట్యాబ్లెట్స్ ఎంత ఉందన్నా కిడ్నీలు ఇబ్బంది అవుతాయి కదా ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల అంటే, ట్యాబ్లెట్స్ పక్కన పాడేసిందే తాగాడంట. నాకు వెంటనే టెన్షన్ స్టార్ట్ అయింది. 1 మంత్ అయింది, ఎందుకంటే ముందే ఏజ్డ్ 70 years దాదాపు ఉన్నాయి. ఇమ్మీడియట్గా అపోలోకి వెళ్ళి టెస్ట్ చేసాం మరుసటి రోజుకి వచ్చి. అంటే మీ సార్ వాళ్ళు చెప్పిన తర్వాత అయ్యో ఎందుకు అంత చేసావంటే, లేదు సార్ నాకు కూడా అంత ఐడియా లేదు, మా నాన్న పూర్తిగా నమ్మేశాడని. వెళ్ళి అపోలోకి వెళ్ళి టెస్ట్ చేస్తే ఎంత వచ్చిందో సార్ మామూలుగా జనరల్గా మనం అంటే ట్యాబ్లెట్స్ పక్కన పడేసినాడు, ఓన్లీ దీని మీదనే డిపెండ్ అయ్యాడు.
పెరిగిందేమో,
1 month same food same ఆయన ఏ యాజ్ యూజువల్ ఏం తింటున్నాడో అదే తినేస్తున్నాడు. నాకు మామూలుగా అయితే మనకి ఎట్లా టెన్షన్స్, ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చి మామూలుగా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఏ డెలివరీ అట్లయితే నాకు అపోలో నుంచి 12 ఉదయం 7 గంటలకి ఇస్తే 12 గంటలకు వస్తుంది రిసిప్ట్. నాకు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత 12 ఎప్పుడైతే చూస్తున్న వాళ్ళు అపోలో నుంచి ఫోన్ చేస్తారు మనకి, సార్ మీరు రెడీ అని. అప్పుడు వెళ్ళి చూస్తే ఎంత ఉండొచ్చు సార్ ఒక అందాజుగా మీలో ఎవరైనా కానీ ఎంత రావచ్చు ఉండొచ్చు.
పెరిగి ఉండొచ్చు ఇంకా టాబ్లెట్ బంద్ చేశారు కాబట్టి.
ట్యాబ్లెట్ బంద్ చేసిండు, ఇది వాడినాడు 1 మంత్ 140 వచ్చింది సార్,
వావ్!
140 వచ్చింది సార్. అంటే దీనివల్ల నాకు ఆ రోజు అర్థమైపోయి మళ్ళీ నెక్స్ట్ మంత్ వీళ్ళు అక్టోబర్లో సార్ వాళ్ళు వచ్చినారు. వచ్చేసి బిల్వారా ఇట్లా.